ఇప్పుడు పరలోక రాజ్యం మన సొంత నీతితో, మన సొంత క్రియలతో, మన సొంత పవిత్రతతో, పరిశుద్ధతతో మనం చేరగలమా? చేరగలమా? చేరగలమంటే చేయొత్తండి కదా. మరి ఎవరి నీతితో కదా? యేసయ్య కదా. అంటే ఆ నేపథ్యంలో నువ్వు దేవుని ముందుకొచ్చి ఏమని ఒప్పుకుంటున్నావో తెలుసా? దేవా, నా స్వక్రియల చేత నేను నీ రాజ్యానికి చేరడానికి నాకు సామర్థ్యం లేదు, అసమర్థుణ్ణి అని ఒప్పుకున్నావు. బాప్తిస్మం పొందిన వారందరూ, యేసయ్య రక్తమును ఆశ్రయించి రక్షణలోనికి వచ్చిన వాళ్ళందరూ దేవుని ముందు ఏం స్టేట్మెంట్ ఇచ్చారో తెలుసా? నేను నీ వద్దకు చేరుటకు పరిశుద్ధత విషయంలో, నీతి విషయంలో, అనింద్యమైన జీవితం విషయంలో అసమర్థుడను, అసమర్థురాలిని. నాకు ఆ విషయాల్లో సామర్థ్యము లేదయ్యా. నీ కృప, నీ దయ, నీ కనికరం, నీ జాలి తప్ప నాకు వేరే దిక్కు లేదు.
నీ దయ, నీ కనికరం, నీ జాలి తప్ప నాకు వేరే దిక్కు లేదు.
యేసయ్యా, నీ సిలువే నా శరణం అని ఆయన దగ్గరకు వచ్చి నీ అసమర్థతని నువ్వు ఒప్పుకున్నందున ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదన్నాడు. కొడితే కొట్టు, లేకపోతే సర్దుకో. అక్కడికి వెళ్ళి నీ బలహీనతను ఒప్పుకున్నావు కాబట్టి ఆమోదించబడ్డావు. అట్లా కాకుండా నేనేమంత తేడా కాదు ప్రభువా, అబ్బే నేనంత పాపాలు ఏం చేయలేదు తండ్రి, నాకెందుకు బాప్తీసం, అసలు నాకెందుకు నీ రక్తం? కావాలంటే లోకస్తుల్ని కదిలించండి మీరు, వాళ్ళు ఏం చెబుతారు? రావాయా నీ పాపాలని యేసు రక్తంలో కడుక్కోవాయా అంటే నాకెందుకు రా యేసు రక్తం, మీరందరూ పాపులు, మీరు పోండి, నాకెందుకు, నేను ఎవడికి అన్యాయం చేయాలా, నేను ఎవడికి ద్రోహం చేయాలా, మీ అన్ని పాపాలు కూడా నేనేం చేయలే, నేను డైరెక్ట్గానే పోతా మోక్షానికి, మీ యేసు రక్తం నాకు వద్దులేపో అంటాడు వాడు. అంటే వాడు తన నీతి విషయంలో, పరిశుద్ధత విషయంలో, మంచితనం విషయంలో వాడికి వాడు ఏ ఫీలింగ్లో ఉన్నాడు?
పరిశుద్ధత విషయంలో, మంచితనం విషయంలో వాడికి వాడు ఏ ఫీలింగ్లో ఉన్నాడు?
నేను బలవంతుణ్ణి అన్న ఫీలింగ్లో ఉన్నాడు.
నేను బలవంతుణ్ణి అన్న ఫీలింగ్లో ఉన్నాడు.
మరి ఆ ఫీలింగ్లో ఉన్నాడు రక్షణ ఉందా? మరి ఎవరికి రక్షణ? అయ్యా ఆ విషయాలన్నిట నేను అసమర్థుణ్ణి ప్రభా, నాకు చేత కాదు అన్నందుకు మనకు రక్షణ వచ్చింది. యేసయ్య దగ్గరికి వచ్చి ఏ ఒప్పుకున్నాను? పాపాలు ఒప్పుకున్నావు, సొంత నీతితో అక్కడికి చేరలేనన్న సంగతి కూడా కాబట్టి నువ్వు ఆమోదించబడ్డావు. నీ ఆత్మ విషయంలో ఆత్మను రక్షించుకునే విషయంలో నీకు శక్తి లేదు, అసమర్థుణ్ణి అసమర్థురాలను ఒప్పుకున్నందుకు నువ్వు అక్కడికి. ప్రార్థనకు జవాబు వచ్చే విషయంలో కూడా నీ అసమర్థతే కారణం. అసలు నువ్వు ప్రార్థన చేయాలంటే కూడా నీ అసమర్థత నీ గుర్తిస్తేనే నువ్వు చేస్తావు. నేను అందుకే చెబుతున్నా, అసమర్థులే అసమాన ధీరులని. సమస్యను నీ అంతటా నువ్వు డీల్ చేసుకోగలను అన్న ఫీలింగ్ నీకుందనుకో, నువ్వు ఖచ్చితంగా ఒకటి చేస్తావు, ప్రార్థన చెయ్యవు. అంతగా దేవుని పాదాలను ఆశ్రయించి గోజాడవు. దీనికోసం మనం గోజాడేదేముందిలే, మనం డీల్ చేసుకోగలం కదా, మనం పరిష్కరించుకోగలం కదా అన్న ఫీలింగ్ నీకున్న దేని గురించి అయినా నువ్వు అడిగావా? గోజాడతావా? అడగవు. నాకు ఇది ఇబ్బందికరం అనుకున్న దాని విషయంలో పోయి దేవుని ముందు అడుగుతావు. కొంతమంది ఇది మనకు మల్లబడుతుంది, మన వల్ల కాదు అనిపించిన దాని విషయంలో కూడా దిక్కుమాలిన ఐడియాలు వేసి ఏదో దేవులాడుతూ ఉంటారు. కానీ తన అసమర్థతను ఒప్పుకొని ఆయన కాళ్ళ దగ్గరికి రారు, కాళ్ళ దగ్గరికి రారు. నేను అందుకే చెబుతున్నా, ఎగస్ట్రాలు ఎందుకు, ఓవర్ యాక్షన్ ఎందుకు, నోరు మూసుకొని పోతే పోయిద్ది ఆయన దగ్గరికి. రక్షణ విషయంలో ఎగస్ట్రాలు వదిలేసావు, సమస్యల పరిష్కారాన్ని కూడా ఎగస్ట్రాలు ఎందుకు రా? ఒప్పుకో. అసమర్థుడని ఒప్పుకో, అసమర్థురాలని ఒప్పుకో, నా చేత కావట్లేదని ఒప్పుకో, జయ జీవితం నాకు సాధ్యపడట్లేదని ఒప్పుకో, నాకు జ్ఞానం ఇవ్వమని అడుగు, శక్తిని ఇవ్వమని అడుగు, తెలివిని దయచేయమని అడుగు, బయటపడే జ్ఞానం ఇవ్వమని అడుగు. ఎంతగా నీ అసమర్థతను నువ్వు గుర్తెరుగుతావో అంతగా నీవు
అంతగా నీవు
ఆయన సామర్థ్యాన్ని పొందుతావు,
ఆయన సామర్థ్యాన్ని పొందుతావు.
ఇది రహస్యం. అసమర్థులే అసమాన ధీరులు. ఎలాగో చెప్పనా? గిద్యోను తన అసమర్థతను గుర్తించాడు, మోషే తన అసమర్థతను గుర్తించాడు. హలో, మోషే తన అసమర్థతను గుర్తించాడు కాబట్టే రా నిన్ను పంపిస్తున్నాను పోయి వాళ్ళని తీసుకొద్దు కానంటే ఏమన్నాడు? ఏందయ్యా పోయేది, నాకు మాటల చేత కాదు, అది చేత కాదు, ఇది చేత కాదు, నేను అన్ని విషయాల్లో వేస్ట్గా అయిపోయాను, ఇప్పుడు నన్ను రమ్మంటున్నాను, నా వల్ల కాదు. తన బలహీనత ఎప్పుడైతే ఒప్పుకున్నాడో దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నేను నీకు తోడై ఉంటా అన్నాడు. అసమాన ధీరుడు ఎవరు? పెద్దగా చెప్పండి. అసమాన ధీరుడు అంటే ఇక తనకు సమానం అంటూ ఎవరు లేని ఏకైక ధీరుడు ఎవరు? దేవుడే, ప్రభువే. నేను అసమర్థుణ్ణి అని ఆయన దగ్గరికి పోయినోడితో ఎవరు వస్తానంటున్నాడు? నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీతో చెప్పినది నెరవేర్చుతావు, ఇదిగో ఈ పర్వతం దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళని ఆరాధింపజేస్తావు, ఓ నేను నీకు తోడై ఉంటానని ఎవరితో అన్నాడు?
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీతో చెప్పినది నెరవేర్చుతావు, ఇదిగో ఈ పర్వతం దగ్గరికి తీసుకు ఆరాధింపజేస్తావు, నేను నీకు తోడై ఉంటానని ఎవరితో అన్నాడు?
తాను అసమర్థుణ్ణి అని ఎవరు చెప్పుకున్నారో అతనితో అన్నాడు, సమర్థుడైన దేవుడు నేను నీకు తోడై ఉంటా పో అని.
తన అసమర్థతను ఒకప్పుడు ఒప్పుకోలే మోషే. తను సమర్థుణ్ణి అనుకున్నాడు. ఐగుప్తీయుల సకల విద్యలు నాకొచ్చు, మొత్తాన్ని నేను మా వాళ్ళందరినీ బయటికి తెస్తాను, మనకంత సరుకు ఉంది అనుకున్నాడు. సరుకు ఉందనుకుని మొదలుపెట్టాడు కూడా. ఏం మొదలుపెట్టాడు? సరుకును ఉపయోగించి సంపుడు మొదలుపెట్టాడు. ఒక్కడిని చంపాడో లేదో పత్తా లేకుండా పరారవ్వాల్సి వచ్చింది. స్తోత్రం. అప్పుడు దేవుని ప్రశ్న, అమ్మ ఫుల్ సరుకు ఉందన్నావు కదా నాన్న మోషే, సత్తా ఉందన్నావు కదా, ఏంది నాన్న మిద్యాను పారిపోయా? అర్థమైంది నాయన, మన తెలివి తెలివి కాదు, మన జ్ఞానం జ్ఞానం కాదు, మనకు అదేమి చేత కాదు. చివరికి ఒప్పుకుంటే అప్పుడు అన్నాడు, ఇప్పుడు పద, నేను నీకు తోడై ఉంటాను, ఇప్పుడు గెలుస్తావు పో అన్నాడు.